sv six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
దేశమంతా ప్రతిధ్వనిస్తున్న జై శ్రీరామ్ రామభక్తుల పారవస్యం. అందరికీ జై శ్రీరామ్. ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు దేశంలో జరిగే అతిపెద్ద పండుగ శ్రీరాముని జన్మస్థలం అయోధ్య శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ శుభకార్యం జరుగుతున్న వేళ ఐదు వందల సంవత్సరాల హిందువుల కల నెరవేరుతున్న శుభ సందర్భంగా అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా Medchal Malkajgiri district Peerzadiguda municipal corporation ఎనిమిదవ division friends colony welfare association ఆధ్వర్యంలో పానకం, వడపప్పు, లడ్డూలు, తీర్థప్రసాదాలు వితరణ చేయటం జరిగింది.
ఈ యొక్క నిజంగా చెప్తున్నా, గర్వంగా హిందువుగా మీ ముందు ఇలా మాట్లాడినందుకు నా తండ్రి మార్నేని రమేష్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ జై శ్రీరామ్. బోలో రామచంద్ర భగవాన్ కి, బోలో సీతారామచంద్ర భగవాన్ కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
वज्र विराजै कांधे मुंज जनेऊ साजै शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिवे को आतुर प्रभु चरित्र सुनिवे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सिया दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज समारे लाया संजीवन लखन जियाए श्री रघुवीर हरषि उर लाए रघुपति किन्ह बहुत बड़ाए तुम मम प्रिय भरत ही सम भाई सहस बदन तुम्हारो।
ఈరోజు మనం ఫ్రెండ్స్ కాలనీలో రెండు రోజుల నుంచి అందరు కష్టపడి కాలనీ అసోసియేషన్ మెంబర్సు, ముఖ్యంగా మార్నేని ఫణీంద్ర మరియు శ్రీనివాసరెడ్డి గారు వారు ముంగటవాడి ఈరోజు ఈ కాలనీలో పెద్ద ఎత్తున మరి శ్రీరామచంద్రమూర్తుల వారిది ఈరోజు అయోధ్యలో వారి బాల బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ భగవంతుని మీద అందరూ భక్తి శ్రద్ధలతోని మన అసోసియేషన్ మెంబర్స్, ఫ్రెండ్స్ కాలనీ వాసులందరూ కలిసి ఈరోజు పెద్ద ఎత్తున మన కాలనీలో మనం ఈరోజు వడపప్పు, లడ్డు, మన బెల్లం పానీయం అందరికీ ప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని రెండు రోజుల నుంచి కష్టపడ్డ మన భక్తులందరికీ మనవి చేస్తూ, మరి ఈరోజు ఎక్కడ భారతదేశమే కాదు ప్రపంచం గర్వించదగ్గినటువంటి దేవా.
ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఎయిత్ డివిజన్లో ఫ్రెండ్స్ కాలనీ ఈరోజు రామ జన్మభూమి విగ్రహ ప్రతిష్టకు విచ్చేసిన భక్తు భక్తులకు, మా కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఎన్నో సంవత్సరాల కల నెరవేరింది. దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం మా మన రామ జన్మభూమి ఉండే తర్వాత ప్రతిష్ట మళ్ళా కొత్తది కడుతారు. ఈ ప్రతి భారతీయునికి ఒక నా నమస్సుమాంజలు, పాదాభివందనాలు. మా మా కాలనీ వాసులు ప్రతి ఒక్కరు మా మాకు తోడ్పాడి తోడు ఉండి ఈ కార్యక్రమం జయప్రదం చే చేశారు. వాళ్ళకి అందరు ధన్యవాదాలు. Thank you.
ఈరోజు శ్రీరామ మందిరం, భవ్యరామ మందిరం అయోధ్యలో ఆ బాలరాముని ప్రతిష్టాపన సందర్భంగా ఈరోజు ఉప్పల్ నగర్లో ఫ్రెండ్స్ కాలనీ బస్తీ యందు అందరు అసోసియేషన్ సభ్యులు, కుటుంబ సభ్యులు అందరి చేయూతోటి ఈ యొక్క కార్యక్రమం తీర్థప్రసాదాల వితరణ జరుగుతుంది. రామ భక్తులకి, రామదండుకి, అలానే ప్రతి భారతీయులకి, ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఈ తీర్థప్రసాదాలు తీసుకునే హక్కు ఉంది. కాబట్టి నేను ఒక-, ఒకటే చెప్తున్నా, హిందూగా జీవించు, హిందూగా గర్వించు అనే ఒక నినాదంతో మనమందరం ముందుకెళ్ళాలని చెప్పి, అలాగే ప్రతి ఒక్కరూ ఈ యొక్క రామ మందిర నిర్మాణంలో, అదే నేను చెప్తున్నా, ఒక బీజేపీ అనే కాదు, ఒక బీజేపీ తలుచుకుంటే మొత్తం కట్టేది, కానీ ఈ యొక్క నిర్మాణంలో ప్రతి ఒక్క భారతీయుడిని ఇన్వాల్వ్ చేసి అందరూ ఆ యొక్క భాగస్వామ్యం మీద చేయడం జరిగింది ఆ నిర్మాణంలో. అదేవిధంగా ఈ యొక్క ప్రతిష్టాపన సందర్భంగా కూడా ప్రతి ఒక్క కాలనీలో భవ్యంగా కాషాయ ధ్వజాలతోటి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు సేవలు అందిస్తున్నారు. ప్రతి ఒక్క రామభక్తుడికి ఈ యొక్క సూచన ఏంటంటే, మనం హిందూగా జీవించాం, హిందూగా గర్వించాం, హిందూగానే మరణిస్తామని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ఒక్కడే చెప్తున్నా, గడప లోపలే కులం, గడప దాటితే హిందుత్వం అని చెప్పి ప్రతి ఒక్క బంధువుకి, హిందూ బంధువుకి తెలియజేస్తున్నాను. అదే ఈ కార్యక్రమం, అదే ఫ్రెండ్స్ కాలనీ అధ్యక్షులు అమృత గౌడ్ గారు, ప్రధాన కార్యదర్శి కిషన్ గౌడ్ గారు, అలానే అసోసియేషన్ సభ్యులందరూ కూడా, మన కాంగ్రెస్ నాయకులు భరత్ రాజన్న గారు, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ యొక్క రామభక్తులకి మరొకసారి నా యొక్క హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్, బోలో శ్రీరామచంద్ర భగవాన్ కి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.